Friends, welcome back to our channel. So ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ని అయితే ఇలాగ కట్టేశానండి. కర్రలు పాతి పెట్టి మొత్తం పడిపోయిందనమాట. అస్సలు ఏది కూడా చేతికి దొరకలేదు. అందుకే ఇన్ని మొక్కలు చూసాను, చిన్న చిన్న మొక్కలు మొత్తం విరిగిపోయాయి. మొత్తం ఇలాగ చుట్టుకొని చుట్టుకొని ఉందనమాట. అలా చుట్టుకొని ఉండేసరికి మొత్తం తీసేసి ఇలాగ కర్రలు అయితే వేసి కట్టాను. సో ఇలా కర్రలు కట్టి కడదామన్నట్టు మొత్తం తీసేసరికి చాలా కొమ్మలు అయితే విరిగిపోయాయి అన్నమాట. అందులో ఇగోండి ఇక్కడ వేసినవన్నీ కొమ్మలే, ఇవన్నీ విరిగిపోయేసరికి ఈ సైడ్కి అవన్నీ వేసేసారనమాట. అవ్వండి, వీటికి మళ్ళీ ఈ కర్రలు కూడా ఆగవు, వీటికి మళ్ళీ వేరే కర్రలు అయితే కట్టాలి. ఇదిగోండి వేరే కర్రలు అయితే కట్టాలి. సో ఇప్పుడైతే ఇవి ఇలా ఉన్నాయి కదా. సో చిన్నగా ఇప్పుడిప్పుడు ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అయిందనమాట. చూపిస్తాను, ఇదిగోండి వచ్చేసారా, కనిపిస్తుంది అనుకుంటా. ఇది ఒక్కటి స్టార్ట్ అయినాయి అనమాట. ఫ్రూటింగ్స్ అనేవి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోయినాయి. సో నాకు వర్షాకాలంలోనే ఈ డ్రాగన్ ఫ్రూట్కి ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సమ్మర్లో ఎందుకో నాకు రావు. సో ఈ నెక్స్ట్ సమ్మర్ నుండి కూడా ఫ్రూట్స్ వచ్చేటట్టు చేయాలన్నమాట. సో మొత్తానికైతే ఇలాగ ఉందండి. ఇలాగైతే మొత్తం సెట్ చేసేసాను అనమాట. ఓకేనా. ఇక ఇవి ఈ కర్రలు కూడా ఆగవు. సో మళ్ళీ వేరే కర్రలు అయితే కట్టాలి నెక్స్ట్ సమ్మర్కి. ఇప్పుడైతే ప్రజెంట్గా ఇలాగ కట్టేశానమాట. సో ఓకేనా, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.